అందరికీ నమస్కారం. తాడేపల్లి రాజప్రసాదంలో ముఖ్యమంత్రి జగన్ రెడ్డి వేసే కుక్క బిస్కెట్లకు ఆశపడి పిచ్చి బ్రాండ్ల మద్యం సేవించి మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు కొడాలి నాని. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నానిని తీవ్రంగా హెచ్చరిస్తూ ఉంది. గతంలో కూడా అనేక సార్లు మేము పత్రికాముఖంగా కూడా ఎలక్ట్రానిక్ మీడియా రూపంలో కూడా అతనికి తెలియజేశాం. నాయనా నాని, నీ పిచ్చి అరుపులకి తెలుగుదేశం పార్టీ ఎవరు నాయకులు కానీ కార్యకర్తలు కానీ భయపడరని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నువ్వు నిన్న చంద్రబాబు నాయుడు గారి మీద వాడిన భాషను చూసి సభ్య సమాజం చేదరించుకుంటా ఉంది. నేను నిన్ను ఒకటే అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నావు. చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించే కాకుండా చనిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారి తండ్రి ఖర్జూర నాయుడు గారి గురించి కూడా మాట్లాడావు, గతంలో కూడా మాట్లాడావు. ఈ సందర్భంగా ఒకటి అడుగుతా ఉన్నా, ఖర్జూర నాయుడు గారు ఏమన్నా నీ అమ్మ మొగుడా అని చెప్పి ప్రశ్నించాలని ఉంది, కానీ నీలాగా నీచంగా దిగజారిపోయి మేము మాట్లాడమని చెప్పి చెప్తా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాకు నేర్పినటువంటి క్రమశిక్షణ అటువంటిదని చెప్తా ఉన్నాం. మేము నిజంగా గనక నీలా దిగజారిపోయి మాట్లాడదలుచుకుంటే నువ్వు నువ్వు రోడ్ల మీద కూడా తలెత్తుకొని బ్రతికే తిరిగే పరిస్థితి ఉండదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. అలానే నువ్వు ఒక పచ్చి బ్రోకర్వి. నువ్వు జగన్ మొన్న ఎక్కడ వీడియోలో చూసాం, జగన్మోహన్ రెడ్డి చెయ్యి లాక్కొని ముద్దు పెట్టుకుంటున్నావు. చెయ్యే కాదు, నీ ఇష్టం వచ్చిన చోట ముద్దు పెట్టుకో, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి గనక నువ్వు అభ్యంతరకరమైన భాష వాడితే నీ తాట తీస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నా. నువ్వు ఆయన గురించి మాట్లాడుతా ఉన్నావు, వాళ్ళ కుటుంబం గురించి, ముగ్గురు గురించి మాట్లాడుతా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా, నీకు జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ ఉంటే ఆయన సంఖ వంద సార్లు నాకు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అయితే ఏంటి ఆయన జగన్ రెడ్డి, మీ నాయకుడు జగన్ రెడ్డి తాత ఒక ఫ్యాక్ట్ ఒక రౌడీ షీటర్, తండ్రి ఒక ఫ్యాక్షనిస్టు, మీ నాయకుడు ఒక ఆర్థిక ఉగ్రవాది. అది మీ నాయకుడి మూడు తరాల చరిత్ర. చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ఏంటి? నలభై సంవత్సరాల పాటు ఈ ఆంధ్రప్రదేశ్కి ఎనలేని సేవలు అందించాడు. వారి కుటుంబాల గురించి చర్చ పెట్టుకుందామంటే నువ్వు మొగాడివైతే, నీకు దమ్ముంటే నువ్వు ఎక్కడికి రమ్మంటావు అడుగు. నేనే కాదు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు దయచేసి ఆ కుటుంబాలతో పోల్చమాకు. నువ్వు ఆది శంకరాచార్యుడికి ఆటో శంకర్కు ఉన్నంత తేడా ఉంది. వైఎస్ చరిత్ర ఏంది? వైఎస్ కుటుంబ చరిత్ర ఏంటి? వైఎస్ రాజారెడ్డి, మీ ముఖ్యమంత్రి ఇష్టడైనటువంటి రాజారెడ్డి ఏ విధంగా చనిపోయాడు, ఏ విధంగా చంపబడ్డాడు, ఎందుకు చంపబడ్డాడు? అలానే దివంగత నేత రాజశేఖర రెడ్డి మీద సెక్రటేరియట్లో వాళ్ళ పార్ట్నర్లు తుపాకీతో ఆయన్ని ఎందుకు కాల్చారు? మీ బాబాయ్, మీ నాయకుడి బాబాయ్ వివేకానంద రెడ్డిని మీరెందుకు చంపారు? ఇవన్నీ అనునిత్యం హత్యలు, హత్యాయత్నాలతో ముడిపడి ఉన్నట్టు వైఎస్ కుటుంబంతో చంద్రబాబు నాయుడు గారిని పోల్చడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. నువ్వు పరిమితులకు మించి చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నావు నాని. నువ్వు నోరు అదుపులో పెట్టుకో. ఈ మంత్రి పదవి ఇది ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. నీలాంటి మంత్రుల్ని వంద మంది మంత్రులు చేశాడు ఈ రాష్ట్రంలో ఇంతవరకు చూడలేదు. అది నోరా లేకపోతే తాటి మట్టా లేకపోతే మున్సిపల్ మున్సిపల్ డ్రైనేజా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వేమనుకుంటా ఉన్నావు? నువ్వు నువ్వు గుర్తుపెట్టుకో, ఇంకా సంవత్సరం రెండు సంవత్సరాల్లో అంకుశం సినిమాలో రామిరెడ్డికి ఏ గతి పట్టిందో నీకు కూడా అదే గతి పట్టబోద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. విజయవాడ నడి రోడ్ల మీద నిన్ను కొట్టుకుంటా తీసుకెళ్లే రోజు దగ్గరలో ఉంది. ఎందుకంటే మీద రాజకీయాల గురించి మాట్లాడట్లా, రాజకీయాల గురించి మాట్లాడేవాడు ఎవడో కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి అంత అసభ్యంగా మాట్లాడు, అంత వ్యక్తిగతంగా ఏ రాజకీయ నాయకుడి గురించి కూడా మాట్లాడు. మేము కూడా ఏ రోజు కూడా వైఎస్ కుటుంబం గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము వ్యక్తిగతంగా మేము ఎప్పుడు మాట్లాడాల. నువ్వు చాలా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారి గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నావు. నీకు రాజకీయ భిక్ష పెట్టింది చంద్రబాబు నాయుడు, నిన్ను ఎమ్మెల్యే చేసింది చంద్రబాబు నాయుడు. నువ్వు అతన్ని ఆయన్ని ఏకవచనంతో మాట్లాడుతూ ఉన్నావు. నువ్వెంతరా, నీ స్థాయి ఎంత, నీ బతుకెంత? నువ్వా నక్కబుట్టి నాలుగు వారాలు కాలేదు, నా జీవితంలో ఇంత పెద్ద గాలివాన్ చూడలేదంత. నీ జీవితం ఎంత, నీ రాజకీయ చరిత్ర ఎంత, నీ బతుకెంత? నువ్వు గనక మర్యాదగా మాట్లాడకపోతే నీకు ఆ గడ్డము ఆ మొత్తం గుండు గీయించి నిన్ను రోడ్డు మీద ఊరేగించడానికి కూడా తెలుగుదేశం పార్టీ వెనకాడదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నువ్వు అంతటి పెద్ద మనిషిని పట్టుకొని పదే పదే మాట్లాడితే పేపర్లో హెడ్లైన్స్ వస్తాయి, టీవీల్లో చూపెడతారు, నా మంత్రి పదవి పదిలంగా ఉంటుంది అనుకుంటా ఉన్నావు. మీ శాడిస్ట్ ముఖ్యమంత్రి నిన్ను చంద్రబాబు నాయుడు గారు తిడుతున్నందుకు నీకు పదవి ఇస్తారేమో కానీ నువ్వు జనం దృష్టిలో బురదలో పొర్లాడే పంది కంటే హీనంగా ఉంది. నీ స్థాయి ఎలా ఉందంటే వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ఒక పిచ్చి కుక్క కూడా నీలాగా ప్రవర్తించదు అనుకుంటున్నారు. ఒక కుక్క రోడ్డు మీద పిచ్చి కుక్క వస్తుంటే అందరూ పక్కెళ్తారు, కుక్క వస్తుందని. ఇవాళ నిన్ను చూసి కూడా అందరూ నాయ రాజకీయ నాయకులు, ప్రజాస్వామికవాదులు, పార్లమెంటరీ భాషను గౌరవించే వాళ్ళందరూ కూడా నిన్ను చూసి నీ భాషను చూసి చేదరించుకుంటా ఉన్నారు. మేము చాలా హుందాగా మాట్లాడగలుగుతాం, మాకు చట్టాలు తెలుసు, మాకు రాజనీతి తెలుసు, ఎవరిని ఏ విధంగా మాట్లాడో కూడా మాకు తెలుసు. కానీ నువ్వు దయచేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని రెచ్చగొట్టవద్దని చెప్తావు. నాని నోరు అదుపులో పెట్టుకోవాలి. నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఇదే ఇవాళ అధికారం ఉందిలే, ఇవాళ మాకేదో డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు మా వెనకున్నారులే, ఈ పోలీసులందరూ మనల్ని కాపాడతారులే అనుకో. మాకు పెద్ద పెద్ద నేతలే చరిత్రహీనులై ఇవాళ దేనికి పనికి రాకుండా పోయారు. నువ్వు వాళ్ళందరికంటే గొప్పేమి కాదు, నువ్వు ఒక హక్కుపక్షివి రాజకీయాల్లో. దయచేసి నిన్ను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, నువ్వు పదే పదే ఈ భాష మాట్లాడితే నువ్వు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా.